ఇటీవల కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమవుతున్నాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లాలోని దువ్వ హైస్కూల్ ప్రాంగణం నీట మునిగింది. వర్షపు నీరు బయటకు వెళ్లే మార్గం లేకపోవడంతో స్కూలు ముందున్న ఏరియా అంతా చేపల చెరువుల్ని తలపిస్తున్నాయి. మరోవైపు డ్రైనేజ్ నీరు సైతం చేరడంతో తమ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయని తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. దీంతో తాత్కాలిక ప్రయత్నాలు కాకుండా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చేకూరు ప్రసాదరాజు. ఇటీవల కురిసిన వర్షాలకి మా దువ్వ జడ్పీ హై స్కూల్ ప్రారంభం అంతా వర్షం నీటితో నిండిపోవడం జరిగింది. ఈ హై స్కూల్ ఇలా జరగడం కారణం హైవే రోడ్డు మా స్కూల్ మీద హైట్ ఉండడం, హైవే మీద వెళ్ళే వర్షపు నీరు కూడా డ్రైనేజీ ద్వారా ఈ హై స్కూల్లోకి రావడం, అలాగే నీరు లాగకపోవడం వల్ల ఈ పిల్లలకి చాలా ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. దీన్ని మా ఆరిమిల్లి తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి శాశ్వత పరిష్కారం చూపించే విధంగా మేమందరం కృషి చేస్తాం. మా నాయకులు అందరూ కూడా అందరికీ ఆహ్లాదకర వాతావరణాన్ని సృష్టించి ఎప్పుడు పిల్లలకి ఇబ్బంది లేకుండా మా సార్ చెప్పి ప్రత్యేక గ్రాంట్స్ కూడా ఆయన్ని మేము రిక్వెస్ట్ చేసి ఈ హై స్కూల్ని ఇంకా కొంచెం హైటు వచ్చే విధంగా నిర్వహిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం.